నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే చికెన్ కర్రీ అనమాట, డిఫరెంట్గా చేస్తున్నాను, చూసేయండి. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజు అయితే కేజీ చికెన్ తీసుకున్నాను. దాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను అనమాట. అందులోకి నాలుగు టేబుల్ స్పూన్లు కారం వేసుకుంటున్నాను, ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను, ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసుకుంటున్నాను. వేసుకొని పసుపు అయితే వేసుకుంటున్నాను ఇప్పుడు. ఇంకా తర్వాత ఉప్పు వేసుకుని కళ్ళుప్పు వేసుకుంటాను. నేను ఎక్కువ కూరలో కళ్ళుప్పే వాడతాను అనమాట. కొంచెం పెరుగు కూడా వేసుకుంటా. ఒక గెరిటి పెరుగు వేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక ఒక అరగంట మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. అప్పుడు ఉప్పు కారం అన్ని మొక్కకు బాగా పడుతుంది అనమాట. ఇప్పుడైతే కళ్ళుప్పు అయితే వేసుకుంటున్నాను నేను. కూరలో కళ్ళుప్పు ఎక్కువ వాడటం మంచిది, బాగుంటది టేస్ట్ కూడా. సాల్ట్ అయితే తక్కువ వాడతాను నేను. ఇప్పుడైతే పెరుగు అయితే వేసుకున్నాను నేను. మొత్తం మిక్స్ చేసుకోవాలి, బాగా కలిసేటట్టు కలిపేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. చికెన్ కర్రీ చాలా బాగుంది, చాలా టేస్టీగా కూడా ఉండిద్ది. ఇందులోకి నేను మసాలా కూడా రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. గరం మసాలా కూడా అయిపోయింది అనమాట, అది కూడా వేయించుకున్నాను. అది కూడా చూపించేస్తాను. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ప్యాకెట్లు అవి వాడతారు కాబట్టి నేనైతే ఏవి వాడను, బయట ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. చూపిస్తాను. ఇవి అయితే బాగా కలిపేసుకుంటున్నాను ఇప్పుడు. ముక్కలకి అన్ని బాగా పట్టేలా కలిపేసుకుంటే టేస్ట్ సూపర్గా ఉండిద్ది అనమాట. వండుకున్న తర్వాత చికెన్ కూడా. నా వీడియోస్ నచ్చుతున్నాయా లేదా, ఎలా ఉంటున్నాయి ఏంటనేది నాకు చెప్పేయండి. నిన్నైతే ఒక సిస్టరు టమాటా పచ్చడి చేస్తే అందులో ఎండుమిరపకాయలు కలర్ మారిపోయింది, నల్లగా వచ్చిన పచ్చడి అది ఇదని చెప్పింది. అది కలర్ మారిపోవడం కాదు, కెమెరా ప్రాబ్లం అండి. అది కెమెరా సరిగ్గా రావట్లేదు అనమాట నా ఫోను, అందువల్ల అలా నల్లగా కనిపిస్తున్నాయి. దానికోసం ఇప్పుడు చికెన్ కర్రీ కోసం ఆయిల్ అయితే పెట్టుకున్నాను పొయ్యి మీద. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నాను నేను, కేజీ చికెన్ కాబట్టి. ఇప్పుడు అది కాగిన తర్వాత అందులో అయితే చికెన్ అయితే వేసేసుకుంటున్నాను నేను. ఈడిగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అవన్నీ ఏం వేయట్లేదు, నేను మసాలా చేసుకుని అందులో వేసుకుంటాను అనమాట. ఆ మసాలాలో అన్ని ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ, అల్లము, కొబ్బరి అన్ని మసాలా రెడీ చేసుకుంటాను, చూపించేస్తాను మీకు. కారము సరిపోదు అనిపించింది, అందుకని ఇంకో స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. చికెన్ కాబట్టి కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. మేము కొంచెం కారం ఎక్కువే తింటాము అందుకని చెప్పి ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. ఇది మళ్ళీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. అందులో నీరంతా బయటకు వచ్చింది కాబట్టి ఆ నీరే సరిపోతుంది, వాటర్ అయితే ఎక్కువ వేసుకోవసరం లేదు. ఈ నీరుతోటే మగ్గిపోతుంది అన్నమాట చికెన్. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని సిమ్లో పెట్టుకున్నామంటే ఇదైతే ఉడికిపోతుంది. ఈ లోపల మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికి ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలక్కాయలు ఫ్రై చేసేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని ఆ చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదైతే గరం మసాలా చాలా బాగుండిద్ది. ఇంట్లోనే రెడీ చేసుకొని స్టాక్ ఉంచుకుంటే ఇది నెల అయినా రెండు నెలలు అయినా ఏం పాడవదు. గాలి పోకుండా డబ్బాలతో వేసి పెట్టుకున్నామంటే కర్రీస్లోకి, నాన్ వెజ్ కర్రీస్లోకైనా వెజ్ కర్రీస్లోకైనా వాడుకోవచ్చు అనమాట. ఇలా టైము సేవ్ అవుతుంది. ఇలా చేసి పెట్టుకోవడం వల్ల ఇంట్లోనే హెల్దీగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇవైతే ఫ్రై చేసేసుకొని చల్లారి పెట్టేసుకుంటే ఇలా కర్రీ ఉడికే లోపల మసాలా రెడీ అయిపోతుంది. ఒకసారి ఐదు నిమిషాలు అయిపోయింది. కూర అయితే తీసి మూత తీసి చూసుకుందాము ఎలా ఉందో ఏంటనేది. వాటర్ అంతా రిలీజ్ అయింది బయటికి. వాటరే సరిపోతాయి చికెన్ ఉడకటానికి. మళ్ళీ ఒకసారి కలిపేసుకొని కింద ముక్కలు పైకి పై ముక్కలు కిందకి కలిపేసుకొని మళ్ళీ మూత అయితే పెట్టేసుకుంటే ఇంకప్పుడు సరిపోతుంది. చికెన్ కూడా తొందరగానే ఉడుకుతుంది, ఈజీగా సింపుల్గా తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. మసాలాలోనే ఈ కూర రుచి అంతా ఉంటుంది. ఈ మసాలా కూడా చూపించేస్తాను ఒకసారి మీకు ఎలా చేసుకోవాలో, ఏమేమి వేసుకుంటున్నానో ఒకసారి చూపిస్తాను. మళ్ళీ అయితే మూత అయితే పెట్టేసుకున్నాను. మళ్ళీ తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి తీస్తే ఇలా అయితే ఉంది. ఇది వాటర్ అంతా ఇంకిపోయింది అనమాట. ఇలానే ఇంకా మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను నేను. అందులోకి కావాల్సినవి కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, అల్లము, పెద్ద ఉల్లిపాయలు ఒకటి వేసుకున్నా పెద్ద ఉల్లిపాయ, రెండేమో ఎల్లుల్లిపాయలు, ఒక రెండించులు అల్లం ముక్క, కొబ్బరి ఇవి వేసుకుని మసాలా మిక్సీ పట్టేసుకోవాలి. ఫస్ట్ ఆ పౌడర్ చేసేసుకొని అది పక్క తీసేసుకొని గరం మసాలా పౌడర్, అప్పుడైతే ఎల్లుల్లిపాయలు ఇవన్నీ మిక్సీ పట్టుకొని రెడీ చేసుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే మిక్సీ పట్టేసింది పేస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా, ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళు అయితే వాటర్ వేసి కలిపి అందులో పోసుకుంటాను నేను, ఇంకా సరిపోతుంది.
ఉడికిపోయింది ఆల్మోస్ట్ చాలా వాటికి చికెన్ కూడా. ఇప్పుడైతే మసాలా వేసుకొని వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఉడికితే మసాలా ఆ పచ్చి వాసన పోయేదాకా ఆయిల్ పైకి తేలే వరకు లాస్ట్లో గరం మసాలా వేసుకుని ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా కచ్చపచ్చగా మసాలా పట్టుకుని వేసుకుంటే మరీ మెత్త పేస్ట్ లాగా చేసుకోకుండా బాగుండిద్దండి కర్రీ ఉడికితే. ఈ వాటర్ తోటి ఇప్పుడు సరిపోతుంది, గుజ్జులాగా వచ్చింది అనమాట కూర కూడా. మరీ ఎక్కువ వాటర్ అయితే వేసుకోను నేను. మీ కూర చపాతీలో కానీ రైస్లో కానీ దేనిలోకైనా చాలా బాగుండిద్ది. అది గిన్నె కొంచెం ఇరుగ్గా ఉండటం వల్ల ముక్కలన్నీ కొంచెం చిదిరినట్టు అవుతున్నాయి అన్నమాట. అందులో పట్టట్లేదు, అందుకని కొంచెం చిదిరినట్టు అయినాయి ముక్కలు. కొంచెం పెద్ద గిన్నెలోకి అయితే వండుకోండి మీరు. నేనైతే ఇందులోనే అడ్జస్ట్ చేసాను ఇవాళ, కొద్దిగా ముక్కలు చెదిరినట్టు అనిపించినాయి. ఇంకా అంతే అండి, మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. సిమ్లోనే చేసుకుంటే ఏ కర్రీస్ అయినా కానీ అడిగంటకుండా బాగుంటాయి, బాగా పర్ఫెక్ట్గా ఉడుకుతాయి అన్నమాట. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇంకొక రెండు నిమిషాలు అయితే ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడైతే ఇంకా గరం మసాలా అయితే వేసుకోవాలి. లాస్ట్లో వేసుకుంటాను నేను, ఆ ఫ్లేవర్ పోకుండా ఉంటుంది అనమాట. ఇదేమో ఇదంతా ముక్కలు ఉడికి పట్టే దాకా ఇది ఉడికించుకోవాలి. ఇది లైట్ అయ్యింది ఒక రెండు నిమిషాలకి. ఇప్పుడైతే గరం మసాలా అయితే వేసుకోవాలి. ఇలా అయితే అన్నంలోకి బాగా చపాతీలో కానీ గుజ్జులాగా బాగా వచ్చింది అనమాట కర్రీ. కొబ్బరి వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటది, కమ్మగా ఉంటది కూర కూడా. నా వీడియోస్ ఎలా అనిపిస్తుంది? నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. గరం మసాలా అయితే కొంచెం వేసుకుంటున్నాను, ఎక్కువ వేయట్లేదు. అదంతా పౌడర్ చేసిన తర్వాత అలా ఉందన్నమాట గరం మసాలా. అంతేనండి, simple very easy chicken curry.
ఏదో డిఫరెంట్గా చేశాను. ఎలా ఉందో, నచ్చిందా లేదా అని ఒకసారి నాకు కామెంట్ చేసి చెప్పండి. అయిపోయిందండి. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. ఒకసారి అయితే ఇలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా ఆయిల్ పైకి వెళ్ళింది కాబట్టి ఇంకెక్కువ తిప్పట్లేదు. ఇప్పటికే కొంచెం మెత్తగా అయింది, ఎక్కువ ఉడికిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నా కర్రీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను నేను. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఇంతే అండి వాళ్ళకి వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. నమస్తే అండి. మీరు ఏ విధంగా చేసుకుంటారో కామెంట్ చేయండి చికెన్ కర్రీ. బాయ్ అండి, నమస్తే, ఉంటాను.